మహిళల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణకి పెద్దపీట వేస్తున్నట్లు గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చి తమ సమస్యలను పరిష్కరించాలని ఎస్పీకి వినతి పత్రాన్ని సమర్పించారు. ప్రజా సమస్యలపై స్పందించి వారి సమస్యల పరిష్కారానికి ఈ సందర్భంగా ఎస్పీ భరోసా ఇచ్చారు.
మరి మమ్మల్ని ఇరవై నాలుగో తారీఖు నుంచి గొడవలు, వాళ్ళ పార్టీ గెలిచింది. ఇక మమ్మల్ని గెలిచిన కానించి పల్లెలో ఉండనీట్ల. అదేమంటే మీ భర్తలు ఈ ఐదు సంవత్సరాలు పల్లెకి వచ్చే పని లేదు, చే లంజాట్లారు మీరు కూడా ఉండొద్దు, ఇల్లు వదిలిపెట్టిపోండి అంటున్నారు. పిల్లలను కూడా కనీసం రోడ్డు ఎక్కుతున్నా కూడా పసి పిల్లలకు కూడా లంజరకం కడుతున్నారు. అసలు మమ్మల్ని ఉండనీయట్లేదు పల్లెలో. లంజలారా వెళ్ళిపోండి, మీ మొగుళ్ళు వెళ్ళిపోయారుగా, ఈ ఐదు సంవత్సరాలు రాబాకండి పల్లెలోకి అంటున్నారు. ఏడుచుకుంటున్నాం, కనీసం మంచిలు తాగటానికి కూడా లేవు. ఎన్నో బాధలు పడుతున్నాం. ఇంతకు కారణం ముగ్గురు చేస్తున్నారు, కుర్ర మధు, చిన్న సుబ్బారావు, మరి సుధ, ఏమర్తి సుధ, గడ్డిపరి సుధ, వాళ్లే చేస్తుంది.
వాళ్ళేనండి, వాళ్ళు చేస్తున్నారండి, వాళ్ళు వెనకుండి వాళ్ళు నడిపిస్తున్నారు.
వాళ్ళు యాభై యాభై మంది కుటుంబాల్ని మేము పల్లెలోకి రానీము, ఏ రానీయమని చెబుతున్నారు.
రానేమో
ఎన్నో కష్టాలు పెడుతున్నారు. సరే మా మగోళ్ళు వస్తారులే ఏడంటే అక్కడ కాపలాలు కాస్తున్నారు బ్రిడ్జిల మీద. ఆడవాళ్ళు మగోళ్ళు మొత్తం మా పరిస్థితులు చూస్తుంటే ఏ రోజు వచ్చి మా ఇళ్ళ మీద పడతారు, మమ్మల్ని చంపుతారని కూడా ఉంది. మాకు భయంగా ఉంది, మా ప్రాణం ఆయ ఉంది, మాకు కూడా రక్షణ కావాలి.
ఇప్పుడు వెళ్ళినా కానీ కొడతారండి మమ్మల్ని ఇళ్ళకి. మమ్మల్ని మాటికి మగవాళ్ళు ఇరవై నాలుగో తారీఖున కొట్టారు పోయిన నెలలో. ఇప్పటికి ముగ్గురు వచ్చినా కానీ జైలు నుంచి వాళ్ళని వచ్చిన వాళ్ళని కూడా రానిట్లా. బయట కొంతమంది ఉండారు, పదహారు మందిని అరెస్ట్ చేశారు. కొట్టిన వాళ్ళని కూడా కేసులు పెట్టి ఇరికిచ్చారండి. ఉండవాళ్ళ పల్లె ఉండవాళ్ళని కూడా రానిట్లేదండి. అవస్థలు పడుతున్నాం. మాకు బోక లేదు, నీళ్లు లేవు, మంచినీళ్ళు ఓ మంచి గొడ్డు దిగే గొడ్డు దిగే చెరులో నీళ్లు తాగి బతుకుతున్నాం మేము. దేనికంటే ఎలక్షన్ల గొడవలు అండి, పార్టీల గొడవలు. మా పార్టీ వచ్చింది, మిమ్మల్ని ఉండనీము, మీరు మటుకు ఐదు సంవత్సరాలు ఉండొద్దు పల్లెలో, వెళ్ళిపోవాల్సిందే అని కొడుతున్నారండి.
ఐదు సంవత్సరాలు యాభై యాభై కుటుంబాలను బయటికి పంపించేసారు.
ఇప్పుడు జైలు నుంచి వచ్చిన వాళ్ళని కూడా రానిట్లా, మమ్మల్ని మగవాళ్ళని కూడా రానిట్లా, పల్లెలోకి రావటానికి వీలు లేదు.
So last one week back I A S officer అయినటువంటి సీతా సమరవాల గారు ఒక ఎక్స్లో పోస్ట్ చేశారు. దివ్యాంగులు సివిల్స్లో పనికిరారన్న విధంగా ఆమె అర్థం వచ్చేటట్లు చే పోస్ట్ పెట్టారు. అది మమ్మల్ని ఎంతో దేశంలో ఉన్న దివ్యాంగులందరికీ మాకు ఎంతో బాధించింది. వెంటనే ఆమె ఉపసంహరించుకొని దేశంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా సారీ చెప్పాలి. అలాగనే రాష్ట్రంలో ఉన్నటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి రత్నగిరి జిల్లా జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి సిసోడియా అగర్వాల్ గారు మీ సోదరుడే. అలాంటి మీ ఇంట్లోనే ఒక దివ్యాంగుని పెట్టుకొని ఆమె ఒక ఈ విధమైనటువంటి రాజ్యాంగపరమైనటువంటి వృత్తిలో ఉండి రాజ్యాంగాన్ని దీన్ని అమలుపరచాల్సినటువంటి ఆవిడ ఈరోజు ఒక దివ్యాంగులని వాళ్ళు దేనికి పనికిరారు. ఎంతోమంది రాష్ట్ర దేశంలో సివిల్స్ రూపంలో ఉన్నటువంటి ఎన్నో రంగాల్లో సృజించి కలెక్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, పోలీసులుగా అయినటువంటి ఉన్నారు, పెద్ద పెద్ద ఉన్నతమైన పదవుల్లో ఉన్నటువంటి దివ్యాంగులు మీరు కించపరిచారు. తక్షణమే మా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల తరపున మేమందరం కూడా విన్నవించుకుంటున్నాం. వెంటనే మేడం గారి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేమందరం మా దివ్యాంగుల తరపున తరపున విన్నవించుకుంటున్నాం.
పెటిషన్ గ్రివెన్స్ రిడ్రెసల్ మెకానిజం కిందకి ఈరోజు పెటిషనర్స్ వస్తారు. ఇది ప్రతి వా ప్రతి మండే కూడా జరుగుతున్న ఒక కార్యక్రమమే. సో ఇది ఇప్పుడు నేను నేను ఫస్ట్ ఈ వీక్ లాస్ట్ వీక్ అసెంబ్లీ ఉంది కాబట్టి ఈరోజు పెటిషనర్స్ని మీట్ అవుతున్నాను. ఇట్లా ఏంటంటే ఇక్కడ గుంటూరు డిస్ట్రిక్ట్ని గురించి కొన్ని అంటే ఎలాంటి పెటిషన్స్ వస్తుందన్నది ఈ వీక్ ఒక ఇంకా ఒక టూ వీక్స్ అబ్జర్వ్ చేసినప్పుడు మనకి ఒక ఐడియా వస్తాయి. దాని ముందు ఏంటంటే పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి ఒకవేళ వాళ్ళు ఆ సమస్య అనేది పరిష్కారం అవ్వకపోతే అలాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళపైన కొంత ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. ఎందుకంటే ఎందుకు అక్కడ పోలీస్ రెస్పాండ్ అవ్వట్లేదు, దాంట్లో ఏమి ఇష్యూ ఉందన్నది మెయిన్ టార్గెట్గా ఈ పెటిషన్ సిస్టంలో నేను టార్గెట్ పెట్టుకుంటున్నాను. అదేవిధంగా ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్, అదేవిధంగా ల్యాండ్ ఆర్ సివిల్ డిస్ప్యూట్స్, ఇది అన్ని పాయింట్లు కూడా వస్తున్న పెటిషన్స్ని వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి లీగల్ సపోర్ట్ కూడా ఎలాగా తీసుకోవాలని చెప్పి అది కూడా చేస్తూ, ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ ఈ కౌన్సిలింగ్ గురించిన వాళ్ళకి అవేర్నెస్, అదేవిధంగా డీవీసీ అని చెప్పి ఈ పెళ్లి రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కోర్టులో ఎలాగా ఉంటాయి, దానికి మన లయసన్ ఆఫీసర్ అక్కడ ఉంటారు, వీళ్ళకి ఎలాగా గైడెన్స్ ఇస్తాము, వాళ్ళకి ఫ్రీ లీగల్ సర్వీసెస్ కూడా ఉంటాయి. ఇదన్నీ కూడా ఏదో పిటిషన్ రిసీవ్ చేసుకున్నాము పంపించామన్నది కాకుండా వాళ్ళకి ఈ లీగల్ అవేర్నెస్ కూడా ఇస్తూ వాళ్ళకి ఆ ప్రాబ్లం అనేది పర్మనెంట్గా పరిష్కారం వచ్చినట్టు ప్లాన్ చేసుకుంటున్నాము. సో అది కమింగ్ డేస్లో కొన్ని కొన్నిగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము.